వేసుకుంటాను కదా ఇంకా.
నేను వేసుకోను.
ఇక్కడ మళ్ళీ ఇంకా ఇంతే, ఇంకా శ్రీకృష్ణుడు అంటే అమ్మ ఉంటే ఇంకా మేకప్ వేస్తుంది. ఏంద్ర ఉడక వస్తుంది నాకు.
పొద్దున వచ్చి ఏం చెప్తుంది, ఇక్కడ వండుకున్నాను నన్ను ఆడికే పిలుస్తాను, నేను ఎందుకు ఆడనే వండుకున్నాను అని అంటే సారీ మమ్మీ.
నాకు అడిగాను పొద్దున్న లేచి, డాడీ మా అమ్మ కొత్త అనుకుందే అనుకుంటా అని అడిగాను పొద్దున్న లేచి.
నేనైతే డ్రెస్
అర్థమైతే
మంచి డ్రెస్ వేసుకుంటా కానీ గిది వేసుకునే పంచ గిది వేసుకుంటా గిది వేసుకుంటా గిది వేసుకుంటా.
నాకు అడిగే పోయిండు, డాడీ పోవాలన్నా అమ్మతోనికి, అమ్మ కొత్త అనుకుందా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే శ్రీకృష్ణ నామే
గట్టిగా మాట్లాడు, తినలేవా? అడగాలి. నా మమ్మీ శ్రీకృష్ణ జన్మాష్టమి
శ్రీకృష్ణ జన్మాష్టమి.
కృష్ణాష్టమి
చెప్పండి నా పెడదాం వీడియో,
ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి.
అంతేనా? మేము స్నానాలు చేసి రెడీ అయ్యి కొత్త బట్టలు వేసుకున్నాం. చెప్పండి.
నువ్వు చేయవా? ఎందుకు నువ్వు చేయవా? మమ్మీ చేయదా?
మమ్మీ చేసింది,
చేసింది ఇద్దరం చేస్తే
మమ్మీ జడ వేసుకుంటుంది. ఆడికి పోకు, ట్యాంక్ కాడికి ఒకరా.
తులసి చెట్టు, తులసి చెట్టు దానికి
మంచిగా ఉందిరా, మంచిగా సెట్ అయింది.
అరే
మా నాకేంది ఇంత పెద్ద అవుతుంది.
అది కాదేమన్నా రైటేనా?
చూడు
ఓకే, ఇది మొత్తం
కర్రా
15 రూపీస్లో అనుకోవాలా కొత్తిమీర? 15 రూపీస్లో అనుకోవాలా పాలకూర? మంచిగా వేసుకుంటా అసలు.
ఆగు, నువ్వు చెప్పు ఏందో,
స్వీటా వచ్చేటప్పుడు అడిగినా ఎందుకు మళ్ళీ ఆడపోయి కూర్చున్నావు?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఏంది సర్ప్రైజ్,
చూస్తారు కదా
నువ్వు చెప్పు.
ఏ పిల్లలకి ఒకటి తెచ్చినా నువ్వేమడిగినావు?
చెప్పకుండా చెప్పకుండా చెప్పు.
ఇవాళ ఏమన్నా తెచ్చినావా నువ్వు?
స్వీట్
ఏం తెచ్చినా చెప్పు.
చెప్పు.
గెస్ గెస్ చాక్లెటా?
ఆహా, ఆ చాక్లెటా?
చాక్లెటా? నువ్వు నువ్వు
ఆ చాక్లెటా? అదొక బ్రెడ్ లాగా ఉంది స్వీట్ కదా, అదేనా?
అది మాదిరి.
ఓపెన్ చేసి చూద్దాం.
ఎవరు కరెక్ట్ చెప్తారో వాళ్ళకు ఒకటే, వాళ్ళకు ఒకటే.
డైరీ మిల్క్,
ఎవరు కరెక్ట్ చెప్తారు?
Dairy milk. తప్పు చెప్తా
ఇంకా మళ్ళీ నువ్వు సరే.
అన్న, ఎందుకంటే నువ్వు కరెక్ట్ చెప్పినా అట్లా అంటుంది.
అరే చెయ్యి చెయ్యి ఇరుకుతుంది.
చాక్లెట్ తెచ్చింది అనుకున్నా.
చాక్లెట్ చాక్లెట్
మళ్ళీ ఏం తెచ్చినావు?
తేమన్నా.
అడిగిన వీడు తెమ్మను.
ఎంత?
నిన్నేమన్నా
అరే ఇప్పుడే తీయకు, ఇంకా తీంగా.
అనుకున్న చాక్లెట్ అది మా నేను కరెక్ట్ చేసిన.
ఎంతమ్మా అది? తేలే, నేను ఆఫీస్లో ఉంటాను, నేను ఏమంటారు ఏమేమి ఉంటుంది, నేను తీసుకుపోయినా పిల్లలు ఇట్లా అడిగినంటే నేను తీసుకుపోయినా అని చెప్పు, తీసుకో అని చెప్పింది. ఆమె పేరు పెట్టి ఆమె పేరు వేసుకుంది, నాకు ఇచ్చింది. నేను తీసుకోపోయినా అని చెప్తానే, నువ్వు తీసుకో అని చెప్పింది. ఇంకోటి ఉంది ఆఫీస్.
ఒకటి తింటా.
ఇప్పుడు వద్దు ఇంకా.
ఏ తేరా. ఏ
ఇప్పుడు వద్దు నాయన,
ఏ చల్ల ఏం
ఇప్పుడు వద్దు.
చల్లగా ఏం లేదు డాడీ. మా చల్లగా ఏం లేదు కదా మా చల్లగా ఏం లేదు కదా.
చల్లగా ఏముండదు అది.
డాడీ చూడు తినేస్తాడు.
ఒకటి అంటే రాదు.
ప్లీజ్.
తినిపో, చేయగలుకొని.
వాడొకటి ఒకటి.
చేపలు కాదు.
ఆగాగు, ఫోటోలు ఇరగొట్టావు.
చాక్లెట్ కోసం రోడ్డే మీరు వస్తున్నా.
ఫస్ట్ పట్టుకొని రా, తమ్నేలు ఫోటో తీస్తా మళ్ళీ.
Golden chocolate, golden chocolate.
ఆగాగు, ఒక్క నిమిషం ఆగు.